Jagtial జిల్లా మల్యాల మండలంలో రెండో విడతలో జరిగే స్థానిక ఎన్నికల గాను నామినేషన్ల గడువు మంగళవారం ముగుస్తుండటంతో మల్యాల మండలంలో నామినేషన్ల ప్రక్రియ ఊపందుకుంది. మండలంలో పంతొమ్మిది సర్పంచ్ స్థానాలకు గాను రెండు రోజుల్లో అరవై ఏడు నామినేషన్లు రాగా నూట ఎనభై ఆరు వార్డు స్థానాలకు గాను రెండు వందల పదమూడు నామినేషన్లు సమర్పించారు. సాయంత్రం ఐదు గంటలకు నామినేషన్ల ప్రక్రియ ముగిసే సమయానికి రెండు వందల పదమూడు నామినేషన్లు వార్డులకు వచ్చినట్లు తెలిసింది. నామినేషన్లను బుధవారం నాడు పరిశీలించి చెల్లుబాటు అయ్యే అభ్యర్థుల పేర్లను ప్రకటించనున్నారు.
D okay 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 sir తీసి. Okay sir. Okay.
ఓకే.
ఇది మీ దగ్గర పెట్టుకోండి. ఇది ఒక్కరిది ఇప్పుడు ఎవరిది మీరు కొద్దిగా సార్, మీరు కూడా కొద్దిగా దగ్గర జరగండి. ఎక్కువ మంది రావద్దు, ముగ్గురు అయితే సరిపోతుంది. ఒక వెయిట్ చేయండి బయట.
Okay sir.
Okay అమ్మ, కూర్చో.
వాదంతో మా ఎమ్మెల్యే సత్యమన్న గారి మద్దతుతోని ఈరోజు ముత్యంపేట గ్రామ పంచాయతీ సర్పంచ్గా నామినేషన్ ఇస్తున్న సందర్భంగా ముత్యంపేటలో ఉన్నటువంటి పలు సమస్యలు, మరి కొండగట్టు దేవస్థానం యొక్క అభివృద్ధికి సంబంధించిన విషయాలలో పూర్తి అవగాహన ఉండి మరి ఈరోజు నేను ప్రజలందరి సహకారంతో నామినేషన్ వేసడానికి వచ్చిన. మరి ముత్యంపేట గ్రామకు బస్సు సౌకర్యం కానీ, తర్వాత గ్రామ పంచాయతీకి వచ్చే రాయల్టీ విషయంలో కానీ, ఈ ఊళ్ళో శానిటేషన్ విషయంలో కానీ, మరి కొండగట్టు కింద ఉన్నటువంటి లేఅవుట్ విషయంలో కానీ పూర్తి స్థాయిలో సమస్యలను పరిష్కరించి మరి ప్రజలకు ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం.
దేవస్థానానికి అంబులెన్స్ లేదు, ఫైర్ స్టేషన్ లేదు. అందుబాటులో ఫైర్ స్టేషన్ ఉంటే రెండే షాపులు దహనమయ్యేది. ఇలాంటి విపత్తులు జరిగినప్పుడు అంబులెన్స్ అందకపోవడం మాకు చాలా దురదృష్టకరం. ఇలాంటి పునరుద్ధరణ కాకుండా అంబులెన్స్ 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 కానీ ఫైర్ ఫైర్ ఇంజన్ కానీ మాకు ఇక్కడ అందుబాటులో ఉండాలి కొండగట్టులో. దాని దానికి కూడా నేను బండి సంజయ్ గారితో కేంద్ర ప్రభుత్వ నిధులతోటి ఖచ్చితంగా తీసుకొచ్చి అవి ప్రయత్నం చేస్తాను.